రేపే sukravaram amavasya అయిన మరుసటి రోజు, Repu sukravaram amavasya అయినా మరుసటి రోజు ఒకే ఒక్క గ్లాసు nititho ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్యలు తీరిపోతాయి. కేవలం నీటితోనే మా సమస్యలకు ఎలా పరిష్కారం దొరుకుతుంది అనే సందేహం మీకు కలగవచ్చు. నీరు పంచభూతాలలో ఒకటి. నీరు పంచభూతాలలో ఒకటి. నీరు, నిప్పు, గాలి ఇవన్నీ కూడా పంచభూతాలలో ఒకటి. అయితే నీరుకు దృష్టి దోషాన్ని తొలగించే ఎక్కువ ప్రభావం ఉంటుంది. దృష్టి దోషాన్ని తల తొలగించే శక్తి ఉంటుంది. అందుకే నీరుకి ఎలాంటి దోషం ఉండదు. చాలామంది అనుకుంటూ ఉంటారు నీటికి దోషం ఉంటుంది అని. అంటే కొన్నిసార్లు మంచి చెడు అంటూ ముట్టు తగిలినప్పుడు నీ నీరు పాడైపోయాయి, వాటికి అంటూ ముట్టు తగిలింది దోషం అయిపోయాయి అని. సహజంగా నీటికి ఏ దోషము ఉండదు. నీటికే దోషం ఉంటే మనుషుల దోషాన్ని ఎలా తొలగిస్తాయి? అపరిశుద్ధమైన మనస్సుని పరిశుభ్రంగా పరిశుద్ధిగా ఏ విధంగా చేస్తాయి? కాబట్టి నీరుకి ఎప్పుడూ దోషం అనేది ఉండదు. నీరు లక్ష్మీదేవి స్వరూపం. నీటిని ఎంత అంటే ఎంత మనం వాడుకుంటామో, ఎంత ఆదా చేస్తామో అంత ఎక్కువ ధనం మన చేతిలో నిలుస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక ఇవే కాకుండా మనము ఎప్పుడూ కూడా ఇతరులని బాధ పెట్టకుండా, హింసించకుండా ఉండాలి. సహజంగా మనిషి జీవితంలో ఎదగడానికి ముఖ్య కారణాలు ఇవే. ఎప్పుడైతే ఇంకో ఇంకొకరి నాశనాన్ని కోరుకుంటామో, ఇంకొకరు ఎదుగుదల మన ముందు ఎదగకూడదు అని ఎదుగుదల నాశనం అయిపోవాలి అని కోరుకుంటామో అప్పుడే వారు తమ జీవితంలో అన్నీ కూడా అపజయాలు చూస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా సరే ఇతరుల గెలుపుకి మనం కారణం కావాలి తప్ప ఇతరుల ఓటమికి మనం కారణం కాకూడదు. మన వల్ల ఇంకొకరు సంతోషంగా ఉండాలి తప్ప బాధపడకూడదు. కొంతమంది ఎలా ఉంటారు అంటే అందం లేని వారి దగ్గరే అందం గురించి మాట్లాడుతూ ఉంటారు, డబ్బు లేని వారి దగ్గరే డబ్బు గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏ వి ఏ విధంగా ఇప్పుడు నేను వీళ్ళ ముందర పెద్ద అంటే హై స్థాయిలో ఉండాలి, వాళ్ళను లో స్థాయికి చేయాలి, ఏ విధంగా నేను మాట్లాడితే నేను గొప్పగా ఉండి వారిని బాధ పెట్టిన వారిని నాను వారి బాధ కారణం అవుతాను అనే విధంగా ఉంటారు చాలామంది. ఒకరి బాధకి కారణం అయ్యారు అంటే అంతకు మించిన రెట్టింపు బాధ నీకు వస్తుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఇది చాలామంది సహజంగా చేస్తూ ఉంటారు. అలాంటి వారు జీవితంలో ఎదగరు. ఎవరైతే ఒకరి నుండి బాధను పొందుతారో ఆ బాధని పొందిన వారు మాత్రం అంతకంత ఎదుగుతూ ఉంటారు. అంచెలంచెలుగా వారు ఎదుగుతూ ఉంటారు. వారి కళ్ళ ముందే వీరు విజయాన్ని సాధిస్తూ పైకి ఎదుగుతూ ఉంటారు.
కొంచెం ఓపిక, సహనం. ప్రతి వ్యక్తికి కూడా ఓపిక, సహనం ఉండాలి. ఆ ఓపిక, సహనం వల్ల వారు జీవితంలో ఎవ్వరికి అందనంత ఎత్తుకు ఎదుగుతూ ఉంటారు. ఒక మాట మనల్ని అన్నప్పుడు మనం సైలెంట్గా మౌనంగా ఉన్నామంటే అలాంటి వారికి దైవం ఖచ్చితంగా మంచి చేస్తుంది. మాట అన్నవారికి చెడు జరగడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. మాట పడ్డవారికి మంచి జరిగి అంతకు మించి అంతకంత ఎదగడం ఇది జీవిత సత్యం. ఖచ్చితంగా వారు జీవితంలో ఎదిగి తీరుతారు. కాబట్టి ప్రతి దానికి మౌనమే మనకు కారణం కావాలి. అలాగని ప్రతిదాన్ని కూడా మనం పాజిటివ్గా తీసుకొని పోతే మనల్ని ఎంత బాధ పెట్టినా మనం మరీ సైలెంట్గా ఉంటే అది మన మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఒక మాట మనల్ని అన్నారు అంటే ఒకసారి తల వంచడంలో తప్పు లేదు, మళ్ళీ మళ్ళీ తల వంచడంలో తప్పే. ఎందుకంటే తప్పుని తప్పు అని ఎదిరించేంత గట్స్, ధైర్యం కూడా ఉండాలి. అది కూడా ఒక రకమైనటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనల్ని ఒకరు బాధ పెట్టారు అంటే జీవితాంతం ఆ బాధని తలుచుకుంటూ మనం బాధపడేదానికన్నా వారిని కూడా అప్పటికప్పుడే వెంటనే ఒక మాట అనేస్తే మన మనస్సు కాస్త ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు మనం ఎలాంటి మానసిక అనారోగ్యానికి గురి కాకుండా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మన మానసిక ధైర్యాన్ని బలపరుస్తూ ఉంటారో అది అమృతమైనా సరే విషంతో సమానంగా చూడాలి అని స్వామి వివేకానంద గారు చెప్పిన మాటలు అందరికీ తెలిసే ఉంటాయి కదా. అంటే మన మనస్సుని కానీ మన శరీరాన్ని కానీ ఒకటి బలహీన పరుస్తుంది అని తెలిస్తే అది విషంతో సమానంగా తీసి పడవేయాలి. అలాంటి వారి దరిదాపుల్లో మనం ఉండకూడదు, మన దరిదాపుల్లోకి అలాంటి వారిని రానివ్వకూడదు. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే మనం ఎదుగుతున్నాము అంటే వారి మాటలతో మనల్ని బలహీనపరుస్తూ ఉంటారు. అలాంటి బలహీనపరిచే వ్యక్తులకి మనం దూరంగా ఉన్నప్పుడే మన జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాము. అయితే ఈ విషయాలను కూడా గుర్తుపెట్టుకొని ముందుకు సాగిపోవాలి. ఇక నీరు అనేది మన జీవితంలో నుండి కష్టాలను తొలగించడంలో ఒక పాఠ్యాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే పెద్దవారు ఇంట్లోకి వెంటనే వెళ్ళిపోయి ఒక గ్లాసులో కానీ ఒక మగ్గులో కానీ నీటిని తెచ్చి అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఆ నీటితో దృష్టిని తీసి పరవే పడేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. నీరు చాలా శక్తివంతమైనటువంటిది. నీటిలో రాళ్ల ఉప్పు, దీనినే గల్లుప్పు అని, దొడ్డుప్పు అని పిలుస్తూ ఉంటారు. సముద్రపు సముద్రపు ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఉప్పుకి నరదృష్టిని, చెడు కన్నుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ ఉప్పు అనేది మనకు దృష్టి దోషాన్ని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అంటే నెగటివిటీని పారద్రోలి పాజిటివిటీని తీసుకువస్తుంది. అందుకే నీరు ఉప్పు రెండూ కలిస్తే అవి ఖచ్చితంగా చాలా మంచి చేస్తాయి. దొడ్డుప్పు వెంటనే తక్షణ ఫలితాన్ని ఒక్క నిమిషంలోనే ఫలితాన్ని ఇస్తుంది. మీరు కావాలంటే గమనించవచ్చు. ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొని వచ్చి, దొడ్డుప్పు ప్యాకెట్ని తీసుకొని వచ్చి అప్పుడే దానిని ఓపెన్ చేసి అందులో నుండి ఒక రాళ్ళ గుప్పెడు రాళ్ళ ఉప్పుని తీసి మీ చేతిలో పట్టుకోండి. మీకు ఖచ్చితంగా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వెంటనే తెలుస్తాయి. మనకు మొత్తం బాడీలో ఉండే సగం భారం బరువు దిగిపోయిన దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. పాజిటివ్నెస్ అనేది మనం వెంటనే గమనిస్తాము. అంత శక్తితో ఉంటుంది రాళ్ళ ఉప్పు. కాబట్టి రాళ్ళ ఉప్పు నీరు రెండూ కూడా కలిపి రేపు అమావాస్య అయిన మరుసటి రోజు శుక్రవారం రోజున ఆ nititho మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదుడుచుకోండి. వెనక తల భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదుడుచుకోండి. ఆ నీటిని ఎవరు తొక్కకుండా, అంటే ఎవ్వరు తొక్కవద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆ నీరు అనేది మీ యొక్క దృష్టి దోషాన్ని తీసుకొని ఉంటాయి. కాబట్టి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఎప్పుడైనా మనం చేసే పరిహారం అనేది అందరికీ మంచి జరిగేలా ఉండాలి. అందులోనూ మన చెడు తొలగిపోవాలి అని చేయాలి తప్ప మన చెడుని ఇంకొకరికి అంటగట్టాలి అని చేయకూడదు. మనం చేసే దాంట్లో స్వార్థం ఉన్నా, ఇతరులు నాశనం కోరుకొని ఉన్నా అది తిరిగి తిరిగి మనకే కొడుతుంది. అందువల్ల ఎప్పుడైనా మనం చేసేది ఇతరులకి హాని కలిగించకుండా ఉండాలి. ఆ విధంగా ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పోసివేయండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించడానికి ఎక్కువ శక్తి వస్తుంది. మన మైండ్లో నుండి నెగిటివిటీ తొలగిపోతుంది. పాజిటివ్నెస్ అనేది వస్తుంది. ప్రశాంతమైన మనస్సు ఉంటే ఎన్నైనా మార్గాలు దొరుకుతాయి. అంటే మనకు మనసుంటే మార్గం ఉంటుంది అంటాం కదా, ఆ విధంగా సంపాదించే మార్గాలు కూడా మనకు కనిపిస్తాయి. అవకాశమే అదృష్టం. అవకాశాన్ని ఆయుధంగా మార్చుకొని అదృష్టంగా ఎదగాలి తప్ప ఏమీ చేయకుండా పని చేయకుండా ధనవంతులం కావాలి, ఐశ్వర్యం మా దగ్గరికి రావాలి అని మాత్రం అనుకోకూడదు. ఈ విధంగా కష్టపడి పనిచేయడంలో అదృష్టం తోడవ్వాలి. కష్టపడుతున్న క్రమంలో నరదృష్టి తోడైతే మన జీవితంలో పడిన కష్టానికి అర్థం ఉండదు, చేసే పనికి ఫలితం ఉండదు. కాబట్టి మనకు అదృష్టం కూడా కలగాలి, నరదృష్టి తొలగిపోవాలి అంటే ఈ పరిహారాన్ని రేపు తప్పకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.